పదేళ్ల కిందట తెలంగాణ రాష్ట్రం ఏర్పడేటప్పుడు మిగులు రాష్ట్రంగా మిగులు బడ్జెట్గా రాష్ట్రం ఏర్పడింది. కానీ పదేళ్ల తర్వాత ఏడు లక్షల కోట్లు అని చెప్పేసి ఓళ్ళు అంటున్నారు, ఐదు లక్షల కోట్లు అని చెప్పేసి ఓళ్ళు అంటున్నారు. ఇది పక్కన పెడితే మొత్తం మీద అయితే అప్పుల పాలైతే అయింది కదా రాష్ట్రం. అగో గదే ముచ్చట మన భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ సారు ఇప్పుడు మాట్లాడుతున్నాడు ఇనుర్రి.
చిత్తశుద్ధితోటి పరిపాలించుంటుంటే వాళ్ళు పెట్టిన పెట్టుబడిని మిగులు రాష్ట్రంగా ఉన్నటువంటి తెలంగాణలో వాళ్ళు పెట్టిన ప్రతి నయా పైసను ప్రాపర్గా ప్రజలకు అందే విధంగా ఖర్చు పెట్టుంటే ఈ సమస్యలు ఎందుకుండే ఈ రాష్ట్రంలో? ఎందుకు ఒక హెల్తీగా ఉన్నటువంటి పసిబిడ్డ తెలంగాణ పది సంవత్సరాల తర్వాత చిక్కిపోయింది? ఎందుకు ఐసీయూ దాకా పోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది మన రాష్ట్రానికి? ఎవరి దారుణం చేసింది? మరి ఇద్దరు బావా బామ్మార్దులు బ్రహ్మాండంగా ఎక్కడ పడితే అక్కడ అబద్ధాలు చెప్పుకుంటా ఇప్పటికి కూడా అన్ని వాస్తవాలు తెలిసినాక కూడా తెలంగాణ ప్రజల్ని ఇరిగేషన్ మీద, ఇప్పుడు కొత్తగా ఇరిగేషన్ మీద పడ్డారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు పోలవరం ఎక్స్టెన్షన్ బనకచర్ల గురించి మాట్లాడటం మొదలుపెట్టినాక వీళ్లకు ఒక ఉపాయం తట్టింది. ఇప్పుడు తెలంగాణ ప్రజలు మనం దోసుకున్న దోపిడీని మర్చిపోవాలంటే మళ్ళీ మన ఒరిజినల్ స్టాండర్డ్కి రావాలి, మళ్ళా ఆంధ్ర సెంటిమెంట్ను గుంజుకు రావాలి. ఈ గోదావరి బనకచర్ల సబ్జెక్టును తీసుకొచ్చి ఏదో విధంగా కాంగ్రెస్కి టీడీపీకి, ఇక్కడున్న కాంగ్రెస్ పరి నాయకులకు అక్కడున్న టీడీపీ నాయకులకు కాలుకు తలకాయకు ముడేసినట్టేసి తెలంగాణ ప్రజల ముందు మళ్ళా మన డ్రామా నడిపించాలన్న పిచ్చి ఆలోచనతోటి ముందుకు పోతుర్రు.
ఇన్నారు కదా, తెలంగాణ రాష్ట్రంలో ఎట్లయితే ఆంధ్ర తెలంగాణ సెంటిమెంటు లొల్లు ఈ నీళ్ళ ద్వారా పుట్టించిర్రో, ఇగో ఇప్పుడు కూడా బావ బామ్మర్దులు అంటే కేటీఆర్ హరీష్ రావు గారు ఇద్దరు కూడా ఇదే లొల్లి పుట్టియాలని చెప్పేసి ఇరిగేషన్ మీద పడ్డారట. ఈ ఏటికైతే ఏడికా మీరు ఏం చేసిర్రో మేమేం చేసినామో చర్చ కూర్చున్నాము రారి. ఏడ చర్చ పెడతారో చెప్పురి, మీ పదేళ్ల పాలన మా పద్దెనిమిది నెలల పాలన కూర్చొని మాట్లాడుకుందాం. తెలంగాణనంతా అప్పులపాలు చేసి తెలంగాణనంతా దోసుక తిని ఇప్పుడు మళ్ళా ఆంధ్ర తెలంగాణ సెంటిమెంట్ను రెచ్చగొట్టబడుతుంది. తెలంగాణ రాష్ట్రం ఐసీయూ దాకా పోయింది, ఎందుకు వచ్చింది ఈ బతుకు ఈ దరిద్రం అని చెప్పేసి గత బీఆర్ఎస్ ప్రభుత్వం మీద గట్టిగానే ఫైర్ అయ్యిండుల్లా.
అసెంబ్లీ నడుపుకుందాం, మీ మీద మా ఎన్పిఆర్కి చెప్పి మా లోపల ఉన్నటువంటి ఆ కెమెరాస్ మీ సైడే పెడతాం, అవసరమైతే సెవెంటీ ఎంఎంలో చూపిస్తాం ప్రజలకు. నా షరతు మీరు అబద్ధాలు చెప్పొద్దు, వాస్తవాలు చెప్పాలి.
పది సంవత్సరాల ముందు మన రాష్ట్ర ఆర్థిక భవిష్యత్ ఏందనేది కానించి మొదలు పెడదాం. మిగులు రాష్ట్రంగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా ఎందుకు అయ్యిందో శాఖ వారీగా ఇరిగేషనే కాదు, సివిల్ సప్లైసే కాదు, హౌసింగే కాదు, ట్యాక్సెసే కాదు, అన్ని అంశాలు ఈరోజు తెలంగాణ ప్రజల ముందు పెడదాం. ఎందుకంటే మేము సంవత్సరంన్నర పాలన, మీది పది సంవత్సరాల పాలన. మీ పది సంవత్సరాలల్లా ఈ రాష్ట్రానికి న్యాయం జరిగిందా, అన్యాయం జరిగిందా, న్యాయ నిర్ణేతలు ప్రజలే.
వీళ్ళు చర్చ పెడదామంటారు, వాళ్ళు చర్చ పెడదామంటారు, కానీ ఒక్కరు కూడా చర్చలో కొత్తలేరు, చర్చలలో పాల్గొంటలేరు. ఇంతకు పెడతారా పెట్టరా చర్చలు అనుకునుడే ఉందా, ప్రెస్ మీట్లల్లా మీకు మీరు చెప్పుకునుడే ఉందా అని చెప్పేసి మంది అయితే కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఇక చూడాలా మరి చామల కిరణ్ కుమార్ సారు మాట మీద ఇంకెవరన్నా రియాక్ట్ అవుతారో కారో. ఇక ఒకవేళ అయితే మళ్ళీ అప్పుడు చెప్పుకుందాం, ఇప్పటికైతే గింతే.